గుడ్ ఈవెనింగ్ ఫ్రెండ్స్ హర్ యు ఆల్ సో ఐ హోప్ యు ఆర్ డూయింగ్ వెల్ సో టిల్ ఎస్టర్డే ఐ కంప్లీటెడ్ ద కైండ్స్ ఆఫ్ ప్రనామ్స్ విచ్ ఇస్ ద పార్ట్ ఆఫ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ రైట్ సో ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ స్టార్ట్ చేస్తున్నాము దాన్ని మనము ఎడ్జెక్టివ్ అని అంటాం రైట్ సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనకి ఎయిట్ కైండ్స్ ఆఫ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో one of the parts of speech the first one is uh, noun and kinds of noun completed and so far we have completed uh, kinds of pronouns also right so now i am going to discuss uh, kinds of adjectives so what is an adjective uh, the definition of an adjective was already given and uh, ఐ థింక్ యూ నోటెడ్ డౌన్ ద డెఫినేషన్ ఆఫ్ ది అడ్జెక్టివ్ రైట్ సో యాడ్జెక్టివ్ రైట్ సో వాట్ ఈజ్ మెంట్ బై అడ్జెక్టివ్ అడ్జెక్టివ్ తెలుగులో మనం దాన్ని మనం విశేషణం అంటాం విశేషణం అంటే మనుషుల యొక్క గుణాలు కానీ వస్తువుల యొక్క గుణగణాలను కానీ తెలియజేసేటువంటి ఆ పదాన్ని మనము విశేషణము లేదా ఇంగ్లీష్లో మనం యాడ్జెక్టివ్ అంటాం రైట్ సో ఇంగ్లీష్లో డెఫినేషన్ అయితే అడ్జెక్టివ్ ఈజ్ ఏ వర్డ్ విచ్ క్వాలిఫైస్ ద పర్సన్ ఆఫ్ థింగ్ ఇస్ కాల్డ్ అన్ అడ్జెక్టివ్ రైట్ సో ఈ రోజు ఈ అడ్జెక్టివ్లో మనం జనరల్గా విశేషం క్వాలిటీ తెలియజేస్తా చెప్పుకున్నాం కదా క్వాలిటీ అంటే గుడ్ అనేది ఒక క్వాలిటీ ఓకే బ్యాడ్ అనేది ఒక క్వాలిటీ బ్యాడ్ క్వాలిటీ రైట్ సో హానెస్ట్ హానెస్ట్ అనేది ఒక క్వాలిటీ క్లవర్ సిఎల్ఈ విఆర్ క్లవర్ ఒక క్వాలిటీ రైట్ సో ఇక్కడ వాయిస్ తెలియగలిగిన అనేది ఒక ఒక క్వాలిటీ ఇలా చెప్పుకుంటూ పోతే మనకి బ్యూటిఫుల్ సో ఆల్ దీస్ ఆర్ ది క్వాలిటీస్ రైట్ క్వాలిటీస్ అండ్ దీస్ క్వాలిటీస్ ఆర్ యూస్డ్ యాజ్ ఎగ్జిక్యూటివ్స్ టు క్వాంటిఫై ఆర్ టు క్వాలిఫై ద పర్సన్ ఆర్ థింగ్ రైట్ ఈస్ కాల్డ్ అన్ ఎగ్జిక్యూటివ్ సో ఈ అబ్జెక్టివ్స్ మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఇంగ్లీష్ గ్రామర్ పరంగా చూస్తే హౌ మెనీ కైండ్స్ ఆఫ్ అడ్జెక్టివ్స్ ఆర్ దే అవి ఎన్ని రకాలుగా ఉన్నాయి వాటిని మనం సెంటెన్స్లో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఎలా చూడొచ్చు కొన్ని ఉదాహరణల ద్వారా ఈ అబ్జెక్టివ్స్ మనము ఎన్ని రకాలుగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఓకే సో నావ్ లెట్ అస్ డిస్కస్ ద కైండ్స్ ఆఫ్ అడ్జెక్టివ్ రైట్ సో కైండ్స్ ఆఫ్ అబ్జెక్టివ్స్ So, there are nine kinds of adjectives in English grammar. As I explained previously about pronouns, okay, there are nine kinds of pronouns in English grammar. So, as pronouns here in the topic of adjectives, kinds of adjectives, and we have nine kinds of adjectives in English grammar, right. So these are the nine kinds of adjectives. First one adjectives of quality, adjectives of quantity, adjectives of number, demonstrative adjectives, interrogative adjectives, distributive adjectives, possessive adjectives, emphasizing adjectives, you full complete. ఆ స్పెల్లింగ్ రాయలేదండి ఏడీజే అని రాసిన మీరు యాడ్జెక్టివ్ రాసుకోండి ఎక్స్క్లమేటరీ యాడ్జెక్టివ్ రైట్ సో దేర్ ఆర్ నైన్ కైండ్స్ ఆఫ్ ఆటివ్ సో ఇన్ లాస్ట్ క్లాస్ వి డిస్కస్డ్ ద ప్రనౌన్ ప్రణౌన్ లో కూడా మనకి డెమానిస్ట్రేటివ్ ప్రణం కనిపించింది ఇంట్రాగేటివ్ ప్రణం కనిపించింది డిస్ట్రిబ్యూటివ్ ప్రణం కనిపించింది అదేవిధంగా ఎంపజైజింగ్ ప్రనౌన్ కనిపించింది ఎక్స్క్లమేటరీ ప్రణాళిక కూడా కనిపించింది సో యాజ్ సీజర్ దీంట్లో కూడా అదే నేమ్స్ తోటి అడ్జెక్టివ్ కనిపిస్తుంది కాకపోతే మనకి యాడ్జెక్టివ్ కి ప్రణానికి డిఫరెన్స్ ఉంటుంది ఎట్లా డిఫరెన్స్ ఉంటుంది అనేది ఇది డెమానిస్ట్రేటివ్ అడ్జెక్టివ్ వచ్చి మీకు చెప్తాను నేను ఇక్కడ ఈ మూడు డిఫరెంట్ గా ఉన్నాయి అడ్జెక్టివ్ క్వాలిటీ అడ్జెక్టివ్ క్వాంటిటీ అడ్జెక్టివ్ నంబర్ డిఫరెంట్ గా ఉన్నాయి ఈ డెమానిస్ట్రేటివ్ అడ్జెక్టివ్ కి డెమానిస్ట్రేటివ్ ప్రణౌన్ కి మధ్య డిఫరెన్స్ అనేది ఇది వచ్చినప్పుడు ఈ టాపిక్ మనం డిస్కస్ చేసేటప్పుడు ఈ డెమానిస్ట్రేటివ్ ఎబ్జెక్టివ్ కి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ మధ్యన వేరియేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే దెన్ యూ విల్ ఈజీలీ కమ్ టు అండర్స్టాండ్ అవర్ డిఫరెన్స్ బిట్వీన్ డెమానిస్ట్రేటివ్ ఎబ్జెక్టివ్ అండ్ డెమానిస్ట్రేటివ్ ప్రొనౌన్ సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీ ప్లీజ్ మేక్ నోట్ ఆఫ్ దీస్ నైన్ కైండ్స్ ఆఫ్ ఎబ్జెక్టివ్స్ ఇన్ ఎవర్ నోట్బుక్స్ బుక్స్ సో వితౌట్ మేకింగ్ ఎనీ స్పెల్లింగ్ మిస్టేక్స్ యూ ప్లీజ్ రైట్ డౌన్ ఈచ్ అండ్ ఎవ్రీ అడ్జెక్టివ్ అప్ టు నైన్ లెట్ అస్ డిస్కస్ ద ఫస్ట్ వన్ ఆఫ్ క్వాలిటీ ఫైట్ ద ఫస్ట్ వన్ కైండ్స్ ఆఫ్ అడ్జెక్టివ్స్ లో మనము అడ్జెక్టివ్స్ ఆఫ్ క్వాలిటీ డిస్కస్ చేస్తాం అడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ క్వాలిటీ అంటే ఆ వస్తువులో కానీ మనిషిలో కానీ ఉన్నటువంటి ఆ గుణం ఏదైతే ఉంటుందో దాన్ని మనము క్వాలిటీ అంటే తనలో ఉన్నటువంటి ఒక విశేషణము ఒక మంచి క్వాలిటీ ఉండొచ్చు లేదా అంటే బ్యాడ్ క్వాలిటీ అని ఉండొచ్చు ఒక క్వాలిటీ సో ఏదైనా ఒక క్వాలిటీని తెలియజేసే దాన్ని మనము తెలుగులో అనుకుంటాం సో వేర్ యాజ్ ఇట్ కమ్స్ టు ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఈస్ కాల్డ్ అన్ అడ్జెక్టివ్ రైట్ సో ఫస్ట్ వన్ అడ్జెక్టివ్స్ ఆఫ్ క్వాలిటీ గుణాన్ని తెలియచేయటం గుణాన్ని తెలియజేయటం ఇట్ షోస్ ద క్వాలిటీ ఆఫ్ ఎ పర్సన్ ఆర్ థింగ్ ఇట్ షోస్ షోస్ అంటే చూపించటం ఇట్ షోస్ ఏంటది అడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ దేన్ని చూపిస్తుందంట ఇట్ షోస్ ద క్వాలిటీ ఆఫ్ ఏ పర్సన్ ఆర్ థింగ్ ఓకే సో ఒక పర్సన్ గాని ఒక వస్తువు గాని దానికి ఉన్నటువంటి క్వాలిటీని చూపించేదే ఈ యాడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ అనేసి మనం చెప్పుకుంటున్నాము సో ఇలా కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకి ఇక్కడ చూద్దాం హైదరాబాద్ ఈజ్ ఏ బిగ్ సిటీ ఓకే మీరు ఫైండ్ అవుట్ చేయండి ఇందులో అడ్జెక్ట్ అడ్జెక్ట్ ఏముంటుందో హైదరాబాద్ ఈజ్ ఏ బిగ్ సిటీ ఐ ఆమ్ అన్ ఆనెస్ట్ మ్యాన్ మై స్టూడెంట్స్ ఆర్ క్లవర్ ఇట్ ఈస్ ఏ బ్యూటిఫుల్ లొకేషన్ షీ ఈజ్ ఏ బ్రేవ్ గర్ల్ ఓకే షీ ఈజ్ ఏ బ్రేవ్ గర్ల్ ఈ రాసినటువంటి అన్ని సెంటెన్స్లో మరి క్వాలిటీని తెలియజేసేటువంటి ఒక వర్డ్ ఉంటుంది దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి మరి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఒక అబ్జెక్టివ్ ని మనం ఫైండ్ అవుట్ చేయాలంటే గుర్తుపెట్టాలి అని అంటే ఆ అబ్జెక్టివ్ ఎప్పుడు కూడా ఒక నౌన్ని రిఫర్ చేస్తూ ఉంటుంది అంటే ఒక ని క్వాలిఫై చేస్తూ ఉంటుంది అంటే ఒక ఆ నౌన్ కు ముందు ఉన్నటువంటి ప్రతి వర్డ్ ని మనము ఒక అడ్జెక్టివ్ అది అడ్జెక్టివ్ ఉంది అని అంటే ఖచ్చితంగా అక్కడ దాని పక్కన నౌన్ ఉంటుంది ఆ నౌన్ ని క్వాలిఫై చేస్తుంది కాబట్టి అక్కడ అబ్జెక్టివ్ అనేది ఉంటుంది ఓకే రైట్ మీరు అది ఒక సింబల్ గా గుర్తు పెట్టుకోవాలి ఒక అబ్జెక్ట్ ను ఫైండ్ అవుట్ చేయాలంటే దాని ముందు ఖచ్చితంగా నౌన్ అనేది ఉంటుంది ఆ నౌన్ ఏ రూపంలో ఉంటుంది నామ నౌన్ అంటే నామవాచకం అంటే ఒక మనిషి రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఒక థింగ్ రూపంలో కానీ ఉంటుంది అన్నమాట రైట్ ఇక్కడ చూడండి హైదరాబాద్ ఈజ్ ఏ బిగ్ సిటీ ఇక్కడ బిగ్ అనే ఒక కొత్త ఓడ్ వచ్చింది మీకు ఇక్కడ సిటీ అని నౌన్ వచ్చింది దేని రిఫర్ చేస్తుంది బిగ్ అనేది సిటీని మోడిఫై చేస్తుంది అంటే సిటీని క్వాలిఫై చేస్తుంది అనమాట సిటీ అనేది నౌన్ సో బిగ్ సిటీ అంటే సిటీ గురించి తెలియదు సిటీ ఎలా రైట్ సో ఈ బిగ్ సిటీ ఈ బిగ్ సిటీ అనే విషయంలో తిరిగి మనకి సిటీ అనేది నౌన్ సిటీ అనేది నౌన్ కాబట్టి ఇక్కడ బిగ్ అనే వర్డ్ మనం తీసుకుంటే అది అడ్జెక్టివ్ కింద మనం రేట్ చేయొచ్చు అంటే ఈ బిగ్ అనే వర్డు సిటీని మోడిఫై చేస్తుంది అనమాట సిటీని రిఫర్ చేస్తుంది సిటీని క్వాలిఫై చేస్తుంది సిటీ యొక్క గుణగణాన్ని తెలియజేస్తుంది అనమాట అంటే సిటీ అనేది ఒక నౌన్ సో ఎప్పుడు కూడా అన్ని ఎగ్జెక్టివ్స్ నౌన్ గురించే మాట్లాడుతూ ఉంటాయి సో ఆ నౌన్ గురించి ఒకసారి యాట్రిబ్యూటివ్ గా మాట్లాడుతుంటాయి ఓకే ఒక అంటే మనకి కూడా మనకి ప్రెడికేటివ్ ఎబ్జెక్టివ్ అంటాము యాట్రిబ్యూట్ ఎబ్జెక్టివ్ అంటాము ప్రెడికేటివ్ ఎబ్జెక్టివ్ అంటే ఏమో నౌన్ చివర్లో ఉంటుంది అది నౌన్ క్వాలిఫై చేస్తుంది కానీ చివర్లో కనిపిస్తుంది క్వాలిఫై చేయనట్టు యాట్రిబ్యూటివ్ అబ్జెక్టివ్ అంటే అది నౌన్ ని పక్కనే ఉండి నౌన్ క్వాలిఫై చేస్తూ ఉంటుంది ఓకే ఇక్కడ మనకి ఇది యాట్రిబ్యూటివ్ ఎబ్జెక్టివ్ గా చెప్పుకోవచ్చు బిగ్ సిటీ రైట్ సో అదేవిధంగా ఇక్కడ మనకి బిగ్ అనే ఓర్డ్ని నావన గా తీసుకోవచ్చు ఆమ్ అన్ ఆనెస్ట్ మ్యాన్ ఇక్కడ మ్యాన్ అనేది ఏంటి ఒక నౌన్ సో ఎవరిని రిఫర్ చేస్తుంది మ్యాన్ రిఫర్ చేస్తుంది ఇక్కడ మ్యాన్ మాడిఫై చేస్తుంది మ్యాన్ మ్యాన్ ఇక్కడ క్వాలిఫై చేస్తుంది ఆనెస్ట్ ఓకే సో ఆనెస్ట్ ఆటోమేటిక్ ఐ ఆమ్ అన్ ఆనెస్ట్ మ్యాన్ ఐ ఎన్ ఆనెస్ట్ మ్యాన్ ఇక్కడ మ్యాన్ అంటే ఎవరు ఐ అనమాట రైట్ ఆనెస్ట్ అనేది అడ్జెక్టివ్ మై స్టూడెంట్స్ ఆర్ క్లవర్ ఇక్కడ మై స్టూడెంట్స్ ఆర్ క్లవర్ ఇక్కడ చూడండి ఇప్పుడు ప్రెడికేటివ్ అనగా నేను ఈ క్లవర్ అనేది అబ్జెక్టివ్ ఇక్కడ ఎక్కడ నౌన్ ఉందా నౌన్ కనిపిస్తా నౌన్ కనిపించట్లేదు అంటే ఒక్కోసారి అబ్జెక్టివ్ యాట్రిబ్యూటివ్ పొజిషన్ లో ఉంటుంది ఒక్కోసారి ప్రెడికేటివ్ పొజిషన్ లో ఉంటుంది రైట్ ప్రెడికేటివ్ పొజిషన్ అంటే వెర్బ్ తర్వాత వస్తే అది ప్రెడికేటివ్ పొజిషన్ ఇక్కడ ఆర్ అనేది వెర్బ్ ఉంది కదా వెర్బు తర్వాత వచ్చింది మనకి ఇది అడ్జెక్టివ్ ఏం రిఫర్ చేస్తుంది స్టూడెంట్స్ రిఫర్ చేస్తుంది ఇక్కడ స్టూడెంట్ రిఫర్ చేస్తుంది కాబట్టి ఇది ప్రెడికేటివ్ పార్ట్ లో ఉన్నటువంటి అడ్జెక్టివ్ అనమాట రైట్ సో కాబట్టి ఇక్కడ క్లవర్ అనేది యాడ్జెక్టివ్ ఇట్ ఈస్ ద బ్యూటిఫుల్ లొకేషన్ చూడండి ఇక్కడ బ్యూటిఫుల్ అడ్జెక్టివ్ ఇక్కడ లొకేషన్ లొకేషన్ అనేది నౌన్ రైట్ సో ఈ లొకేషన్ ఇది క్వాలిఫై చేస్తుంది కాబట్టి ఈ బ్యూటిఫుల్ అనేది అడ్జెక్టివ్ అవుతుంది షీఈస్ ఏ బ్రేవ్ గర్ల్ చూడండి గర్ల్ని మనకి ఇక్కడ క్వాలిఫై చేసింది బ్రేవ్ అంటే ఏంటి ఇక్కడ ధైర్యము రైట్ సో ఎప్పుడు కూడా అడ్జెక్ట్స్ మొత్తం కూడా నౌన్ పక్కనే ఉంటాయి అంటే నౌన్ వాటి పక్కన ఉంటుంది అనమాట కొన్ని మూడు సార్లు నౌన్ లేనప్పుడు అది ఏమంటుందాన్ని ప్రెడికేటివ్ పార్ట్లో ఉంటుంది అని చెప్తుంది బట్ వెన్ ఎవర్ ఇట్ మోడిఫైస్ నౌన్ ఇట్ ఈస్ కాల్డ్ అండ్ అడ్జెక్టివ్ అని చెప్పుకోవచ్చు దీంట్లో మీకు ఇప్పుడు అడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీస్లో నెంబర్ ఆఫ్ ఎడ్జెడ్జెక్ట్ అనేలా ఫైండ్ అవుట్ చేయొచ్చు కాబట్టి మీరు బిగ్ హానెస్ట్ క్లవర్ బ్యూటిఫుల్ బ్రేవ్ ఓకే అలాగే వైజ్ ఇంకా విత్ ఇలా చూసుకుంటూ పోతే బ్రైట్ నెంబర్ ఆఫ్ అడ్జెక్ట్స్ ఉంటాయి ఈ అడ్జెక్ట్స్ అన్ని కూడా మీరు వాటి పక్కన నౌన్ ఉంటుందా లేదా చూసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది ఓహో ఇప్పుడు అడ్జెక్టివ్ వచ్చినా కానీ మనకి ఇది నౌన్ రిఫర్ చేస్తూ ఉంటుంది నౌన్ క్వాలిఫై చేస్తూ ఉంటుంది అని బాగా గుర్తుపెట్టుకుంటే అడ్జెక్టివ్స్ అవుట్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది రైట్ సో దీస్ ఆర్ ది అడ్జెక్టివ్స్ ఆఫ్ క్వాలిటీ ఇంకా మీరు చాలా అడ్జెక్టివ్స్ మీరు ఫైండ్ అవుట్ చేయండి మీరు ఓన్ గా ఎగ్జామ్స్ ప్రిపేర్ చేయండి ఒక ఓన్ గా సెంటెన్స్ ప్రిపేర్ చేయండి సో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడ్జెక్టివ్స్ని ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నవ్ ని ఫామ్ చేస్తూ నవ్ ని ఫైండ్ అవుట్ చేస్తూ ఒక మంచి న్యూ సెంటెన్స్ని ఫ్రేమ్ చేయడానికి ప్రయత్నం చేయండి రైట్ సో యూ ప్లీజ్ మేక్ నోట్ ఆఫ్ దిస్ కాన్సెప్ట్ అండ్ విల్ గో టు ద సెకండ్ టైప్ ఆఫ్ అడ్జెక్టివ్ అయితే సెకండ్ టైప్ ఆఫ్ అడ్జెక్టివ్ ఏంటంటే మనకి అడ్జెక్టివ్స్ ఆఫ్ క్వాంటిటీ క్వాంటిటీ అంటే పరిమాణము ఓకే ఈ ఎంత పరిమాణంలో ఉంది ఎంత క్వాంటిటీలో ఉంది అని తెలియజేయడం ఓకే సో ఇట్ షోస్ ఇట్ అంటే ద అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ ఇట్ షోస్ హౌ మచ్ ఆఫ్ ఎ థింగ్ ఈజ్ మెంట్ అంటే ఏదైనా ఒక వస్తువు ఎంతలో ఉంది అని తెలియజేసేదాన్ని మనము అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ అని చెప్పొచ్చు ఇక్కడ సో చూస్తే మనకి ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ రాసాను బోర్డు చూడండి ఐ ఎయిట్ సమ్ ఫుడ్ ఇక్కడ సమ్ అనేది ఏంటి క్వాంటిటీ అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ సో ఇక్కడ ది షోడ్ మచ్ పేషెన్సీ మచ్ అనేది అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ ఈ హ్యాస్ లిటిల్ ఇంటెలిజెన్స్ ఓకే లిటిల్ అనేది అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ యూ హ్యావ్ నో సెన్స్ నో అనేది అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ ఐ హ్యావ్ యాడ్ ఎన్ఎఫ్ ఎక్సర్సైజ్ ఎన్ఎఫ్ ఎన్ఎఫ్ అనేది అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ షీ డి నాట్ ఈట్ ఎనీ రైస్ ఇక్కడ ఎనీ అనేది కూడా మనకి అడ్జక్టివ్ ఆఫ్ క్వాంటిటీ అంటే మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోవాలని మనకి కైండ్స్ ఆఫ్ ప్రణౌన్స్లో ఇండెఫినెట్ ప్రణాళనం ఒకటి వచ్చింది ఇన్డెఫినెట్ ప్రణాన్లో మనకి సమ్ మచ్ ఓకే అదేవిధంగా ఎనీ రైట్ ఇలా ఈ వర్డ్స్ కొన్ని వచ్చాయి సో ఇక్కడ కూడా వచ్చాయి కానీ అక్కడ వచ్చిన దాంట్లో నౌన్ని ఏవి క్వాలిఫై చేయలేదు బాగా గుర్తుపెట్టుకోవాలి పెట్టుకోవాలి ఆ ఎగ్జాంపుల్ ఈ ఎగ్జాంపుల్ మీరు పక్క పక్కన పెట్టుకొని చూస్తే దెన్ ఈ విల్ ఈజీలీ ఫైండ్ అవుట్ వాట్ ఇస్ ద మేజర్ డిఫరెన్స్ బిట్వీన్ ఇన్డెఫినెట్ ప్రనౌన్ అండ్ అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ రైట్ సో ఒకసారి మీరు అలా డౌట్ వచ్చినప్పుడు వెరిఫై చేసుకోండి ఐ ఎయిట్ సమ్ ఫోడ్ ఇక్కడ ఫుడ్ అనేది నౌన్ అనమాట సో సమ్ కొంత ఎంతో కొంత అంటే ఇది ఒక కొంత క్వాంటిటీని తెలియజేస్తుంది ఎగ్జాక్ట్ క్వాంటిటీ కాకుండా కొంత క్వాంటిటీ సమ్ అంటే కొంత అర్థం ఓకే కొన్ని లేదా కొంత కొన్ని లేదా కొంత రైట్ సో ఇలా సమ్ సో ద షోడ్ మచ్ పేషెన్సీ పేషెన్సీ అంటే ఓపిక సో ఎంత మచ్ అంటే ఎక్కువ ఎక్కువ ఇంత లేదు ఎక్కువ ఓకే సో ఇలా మచ్ అనే దిస్ పేషెన్స్ అనేది నౌన్ కాబట్టి ఇక్కడ మచ్ అనేది మనకి అడ్జెక్టివ్ గా వస్తుంది యాజ్ ద లిటిల్ ఇంటెలిజెన్స్ లిటిల్ లిటిల్ అంటే కొంచెము కొంచెము ఇంటెలిజెన్స్ అనేది నౌన్ ఓకే ఈ లిటిల్ అనే వర్డ్ ఇంటెలిజెన్స్ ని మోడిఫై చేస్తుంది కాబట్టి సో దీన్ని మనము ఈ లిటిల్ ని అడ్జెక్టివ్ అని తీసుకుంటాం ఏ టైప్ ఆఫ్ ఎడ్జెక్టివ్ తీసుకుంటాం ఆఫ్ క్వాంటిటీ కింద తీసుకుంటాం రైట్ సో యూ హ్యావ్ నో సెన్స్ సెన్స్ అనేది నౌన్ ఇక్కడ ఓకే సో దిస్ నౌన్ ఇట్ ఈస్ క్వాలిఫైడ్ అండ్ క్వాంటిఫైడ్ బై ద వర్డ్ నో కాబట్టి ఇది కూడా దీన్ని మనం క్వాంటిఫైయింగ్ అంటే క్వాంటిటీ ఆఫ్ అడ్జెక్టివ్ కింద తీసుకుంటాం ఓకే సో ఐ హ్యాడ్ ఎనఫ్ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అనేది నౌన్ ఈ నౌన్ ని క్వాలిఫై చేస్తుంది అదేవిధంగా ఇక్కడ క్వాంటిఫై చేస్తుంది కాబట్టి ఎనప్ అనేది మనకి ఇక్కడ అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ కింద తీసుకున్నాము సో షీ డి నాట్ ఈట్ ఎనీ రైస్ ఓకే సో రైస్ కూడా నౌన్ కాబట్టి ఇక్కడ ఎనీ అనేది మనము దేని కింద తీసుకోవచ్చు సో అక్కడ ఏమో ఇండెఫినెట్ ప్రయాణం కింద తీసుకున్నాము అంటే ఇట్స్ దేర్ ఇస్ నో డెఫినెట్ థింగ్ కాబట్టి అక్కడ మనం ఇండెఫినెట్ ప్రయాణం కింద తీసుకున్నాము ఇక్కడ మనం అడ్జక్టివ్ క్వాంటిటీ కింద తీసుకుంటాం సో అదేవిధంగా ఇంకా కొన్ని ఎడ్జెక్టివ్ క్వాంటిటీస్ ఉన్నాయి రైట్ సో ఇలా మీరు ఫైండ్ అవుట్ చేసేటప్పుడు చాలా ఈజీగా వాటి పక్కన నౌన్ ఉందా లేదా ఒకసారి అబ్జర్వ్ చేయండి నౌన్ లేకుండా ఉంటే వాటి మనం ఇండెఫినెట్ ప్రాణాల కింద తీసుకుంటాము అదే నౌన్ ఉంటే వాటిని అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ కింద తీసుకుంటాము ఓకే రైట్ సో దిస్ ఈస్ ద సెకండ్ టైప్ ఆఫ్ అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ రైట్ సో నవ్ లెట్ అస్ మూవ్ టు ది నెక్స్ట్ కాన్సెప్ట్ సో టిన్లో మనము కైండ్స్ ఆఫ్ అబ్జెక్టివ్ రెండు కవర్ చేసాము adjective ఆఫ్ క్వాలిటీ అండ్ adjective ఆఫ్ క్వాంటిటీ సో ఆ రిమైనింగ్ అడ్జెక్ట్స్ మనం నెక్స్ట్ క్లాస్లో డీల్ చేద్దాము సో మీరందరూ కూడా చాలా చక్కగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి ఏ డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతా నాకు కాల్ చేయండి ఓకే డౌట్స్ క్లారిఫై చేసుకోండి అదేవిధంగా ఆ ఛానల్ని మీరు మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి కామెంట్ చేయండి ఓకే సబ్స్క్రైబ్ టు మై ఛానల్ సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ ఓకే ప్లీజ్ షేర్ Uh, my channel with all our friends, right? So any doubts you are going to get according to the grammar, so please call me. I'll uh, clarify your doubts. Okay, within no time. You don't worry. So I'll meet in the next class with uh, another kinds of adjectives. Until then, bye.